Welcome to tarot divine messages. Dear viewers, మీ శత్రువులు ఫ్యామిలీ మిమ్మల్ని ఎలాగైనా ఆపాలని ఏదో చేశారంట. ఏం చేశారు అనేది చూద్దాం, ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ యొక్క శత్రువుల ఫ్యామిలీ అంటే వాళ్ళు పడని ఒక ఫ్యామిలీ, వాళ్ళని వాళ్ళ విషయంలో వాళ్ళని ఆపాలని ఏదో చేశారంట, అవకాశంగా తీసుకోవడానికి చూసారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. బోర్లా వేయడానికి దారులు అవకాశంగా తీసుకొని దారి చూసి అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బోర్లా వేయడానికి దారి చూస్తున్నారంట. ఎస్, దారులు చూస్తున్నారంట. ఓవర్ బర్డెన్ చేయలేరండి, కన్ఫామ్గా ఓవర్ బర్డెన్ చేయలేరు. Zero one zero one new beginning. మళ్ళీ ఇంకోటి ఏదో అనుకుంటున్నారంట, డబ్బులు ఇచ్చి డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట. మైండ్ గేమ్స్, అలా అంటే ఇలా అంటారు, ఇలా అంటే అలా అంటారు, సో అని చెప్పి మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. టాక్సిక్ ఫ్యామిలీ ఏం చేశారు? ఏం చేశారు? ఒక డ్రామా ఒక డ్రామా క్రియేట్ చేయడం చూసారంట మీతో గొడవ పెట్టుకోవడానికి, ఓకేనా? ఏదో ఒక లేని డ్రామా చేయడానికి ట్రై చేశారంట. క్లీనింగ్ ఏరియాస్ గురించి నైబర్స్, ఓకే, మిమ్మల్ని వాళ్ళు చాలా హేట్ చేస్తున్నారండి. నైబర్స్ ఎవరో జలస్తో చూడలేకపోతున్నారు, అస్సలు చూడలేకపోతున్నారు. మీ ఫ్యామిలీని చూడలేకపోతున్నారు, మిమ్మల్ని చూడలేకపోతున్నారు. అండ్ మీరు జాబ్ చేసుకునే పనిని, తినే తిండిని, దేన్ని చూడలేకపోతున్నారు వాళ్ళు. మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉండకూడదని చెప్పి డ్రామా క్రియేట్ చేసి ఏదో ఒకటి. సెల్ఫిష్ అండి, చాలా ఇన్ఫ్లెక్సిబుల్గా ఉంటారు, అసలు ఫ్లెక్సిబుల్గా ఉండరు. వాళ్ళు అనుకున్నట్టే జరగాలి అని అనుకుంటారు. సో కేర్ గివర్ కాదండి మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ నైబర్స్తో జత కట్టారనమాట. సో హోమ్లోనే ఇబ్బంది పెడదామని చూసారంట. ఓకే, టనెల్ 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 అంటే ఏంటి ఏంజిల్? టనెల్ టనెల్స్లో కూర్చొని వాళ్ళు డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి మీ మీద. టనెల్స్ అంటే తెలుసు కదా, ఇవి బస్సులు ట్రైన్స్ వెళ్తుంటే పెద్ద పెద్ద టనెల్స్ ఉంటారు, అక్కడ ఎవరు ఉండరు. ఎందుకంటే అదంతా స్పీడ్గా వెళ్ళిపోద్ది కదా. జనరల్గా రూట్ క్లోజ్ చేసిన దగ్గర అయితే ఎవరు ఉండరు. సో అలాంటి టనెల్స్లో కూర్చొని కొత్తగా వేస్తున్నవి, ఆల్రెడీ పాత పడిపోయినాయి, అలాంటి వాటి దగ్గర కూర్చొని డివైన్కి ఆపోజిట్ అంటే వేరే ఎనర్జీస్, వేరే గాడ్స్తో చేస్తున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఎస్ ట్రూ, పాస్ట్ పర్సన్స్ అండి, పాస్ట్ పర్సన్స్.
మనీ క్రియేట్ చేసుకుంటున్నారంట అక్కడి నుంచి కూర్చొని ఇంకొకరిని ఇబ్బంది పెట్టి. ఏమైందంటే వారు చేసింది వెంటనే క్షణాలలో రివర్స్ అయిపోయింది. చేసి రెండు సెకండ్లలో తలకిందలు అయిపోయారు, పట్టుబడిపోయారు వాళ్ళు. ఇంకా చెప్పండి ఏంజిల్. డబ్బులు కూడా పోగొట్టుకున్నారంట. ఇవన్నీ కూడా డివైన్ అలో చేయదండి, కొంతవరకే. మీకు బ్యాక్ స్టాంప్, మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట. ఎలాగైనా సరే మీతో గొడవ పెట్టుకోవాలి అని చెప్పి గొడవ పెట్టుకోమని మీ నైబర్స్కి ఎవరో డబ్బులు ఇచ్చారంట. మీరంటే పడని వాళ్ళే, అంటే ఆల్రెడీ మీతో మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు మనీ ఇచ్చారంట వాళ్ళకి. మనీ ఇచ్చి ఎలాగైనా గొడవ పెట్టుకొని వాళ్ళదే తప్పని చెప్పి వాళ్ళ పరువు తీయండి అని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఓకే, మిమ్మల్ని వెయిటింగ్లో ఉంచాలి అనుకున్నారంట అన్నెసెసరీ థాట్స్ ద్వారా. గ్రాండ్ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. జాబ్లెస్ చేయాలి, సిక్ అయిపోయి టైర్డ్ అయ్యేలా చేయాలి అని అనుకున్నారంట. వాళ్ళు ఏంటి అంటే అంత గుడ్ వైబ్స్ కనిపించట్లేదు. మీకు ఇంటెన్స్ ఫీలింగ్స్ వచ్చి టాపిక్ డైవర్ట్ అయిపోయి ఆ చెత్తనంతా తలలో పెట్టుకోవాలి, అనవసరమైన విషయాల్లో ఆలోచించుకుంటూ జీవితాన్ని నా పాడు చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. ఆ విధంగా మీ మీద రివెంజ్ తీర్చుకుందామని అనుకున్నారంట. ట్రై చేశారంట అలాంటి మీ మీద, బట్ ఏమీ చేయలేకపోయారు. ఏంజిల్స్ కట్ చేస్తారండి. They are D detached అండి. వాళ్ళకి మీ ఎలాంటి ఎమోషన్స్ లేవు, వాళ్ళకి మంచి చెడు అలాంటిది ఏం లేదు మీ విషయంలో. వాళ్ళు చేసిన దానికే బ్యాక్ ఫైర్ అయింది. మిమ్మల్ని ఏడ్పించాలని చూశారు జలసితో, అసలు చూడలేకపోతున్నారు మిమ్మల్ని వాళ్ళు, ఏ రకంగా కూడా చూడలేకపోతున్నారు. ఆ జలసితో ఏంటంటే మిమ్మల్ని ఏడిపించి ఏడిపించి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయాలని చెప్పి అనుకున్నారు. బట్ ఏడిపించలేకపోయారండి. అయ్యో చేయలేకపోయామే అని బాధపడుతున్నారంట. అదేమన్నా పుణ్యకార్యమా అనుకున్నా కానీ అవ్వడానికి ఎన్ని రోజులు అనుకున్నా జరగదు, ఎందుకంటే అది మంచిది కాదు కాబట్టి. డివైన్ పర్మిషన్ లేదండి వాళ్ళకి, డివైన్ పర్మిషన్ లేదు, సపోర్టు లేదు. అది ప్లాన్ చేసినా ఏం చేసినా సరే అలాంటి వాళ్ళతో మీరు మాట్లాడరు, అండ్ అలాంటి వాళ్ళని మీ లైఫ్లో కూడా రానివ్వరు. అండ్ ఎవరో ఏంటో తెలియకుండా మీరు అనవసరంగా వాళ్ళ వాళ్ళని పట్టించుకోరు కూడా కదా. వాళ్ళు మీకు జాబ్ లేకుండా అండ్ ఫ్యూచర్లో వచ్చే జాబ్ రాకుండా చేయలేరండి, క్లియర్గా చేయలేరు. మేల్ పర్సన్ అండి. ఎస్, మీ విషయంలో పాజిటివ్ జరిగిపోతుందని పవర్ సప్లైస్ పవర్ సప్లైస్ లేని టైంలో మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ అండి కర్మ అనేది అటాక్ కర్మ అనేది అనుభవిస్తారండి, సివియర్గా అనుభవిస్తారు. డ్రామా ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. చైల్డ్ విషయంలో ఇమ్మెచ్యూర్డ్గా ప్లే బిహేవ్ చేసి చైల్డ్ ఏదో తప్పు చేసిందని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట జలస్తో, కానీ కుదరలేదు. సీక్రెట్స్ అనేవి తెలిసిపోయినాయండి. వాళ్ళు ఏమనుకున్నారు అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకున్నారో కూడా మీకు తెలిసిపోయింది. సోషల్ మీడియాలో మీరు చేస్తున్న పనిని చూసి తట్టుకోలేక వాళ్ళు జనరల్గా మీరు లైక్ కొడుతున్న ఏదైనా షేర్ చేస్తూ ఉంటారు కదా పోస్టర్స్ని, వాటిని చూసి తట్టుకోలేకపోతున్నారంటే, బయట నుంచి చూస్తున్నారంటే మీకు మనీ ఎలా ఎలా వస్తున్నాయని. అందుకని చెప్పి దాన్ని ఆపించడం కోసం వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి హోటల్స్లో ప్లాన్స్ చేస్తున్నారంట కూర్చొని. అండ్ మీరు ఏదైతే ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్ని మీరు ఫాలో అవ్వకూడదు. అండ్ మీ లైఫ్లో న్యూ లవ్ అనేది రాకూడదు, ఓకేనా? అండ్ మీరు ఈ వీలైతే మిమ్మల్ని లీగల్ ఇష్యూ విషయాల్లో ఇన్వాల్వ్ చేసి మీకున్న సెలబ్రిటీ నేచర్ని లేకుండా చేయాలి, మీ గౌరవాలు ప్రతిష్టలు లేకుండా చేయాలి. ఇది వాళ్ళ ఆలోచన అండి. అబద్ధాలు ఆడి రాంగ్ కేసు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వాళ్ళ ప్లాన్ మీకు తెలిసిపోయాక అలాంటి వాళ్ళతో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు, అవ్వరు కదా. సో సీసీ కెమెరాస్తో చూసి చూస్తున్నారంట. ఎలా అన్నా ఏడ్పించాలనుకుంటున్నారంట. మీరు నవ్వుతుంటే మా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారండి. మీ మీద tarot రీడింగ్స్ చేసుకుంటున్నారంట. ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అనుకున్న ప్లాన్ అవుతుందా లేదా వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళ గురించి వాళ్ళు అడుగుతున్నారంట. జస్టిస్ పక్కా అండి మీ లైఫ్లో, ఇందులో ఎలాంటి డౌటు లేదు, జరుగుతుందా లేదా అని. పక్కాగా జరుగుతుంది జస్టిస్. అండ్ వాళ్ళు అనుకుంది జరుగుతుంది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళ గురించి డీటెయిల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. డార్క్ ఎనర్జీస్ చేసి రెగ్యులర్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసుకున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది. వాళ్ళందరి గురించి కూడా నిజాలన్నీ తెలిసిపోయినాయండి.
వేడి వేడిగా వామ్ చాప్.
వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. ఏదో సీన్ క్రియేట్ చేసి మీరు నిద్రపోతున్నప్పుడు ఫ్రాడ్ అండి, ప్లాన్ అంటే వాళ్ళది సినిమా ప్లాన్, బెడ్స్ కొట్టింది, మిస్బిహేవ్ చేసి ఫొటోస్ తీసుకొని మీరే ఏదో తప్పు చేస్తారని సీన్ క్రియేట్ చేద్దామని మీ ఇంట్లో ఒక పర్సన్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారంట.
మీ పాస్ట్ పర్సన్కి లైఫ్ లేదని చెప్పి వాళ్ళు మీకు లైఫ్ లేదనుకుంటున్నారు. బ్రదర్ ఫిగర్కి మ్యారేజ్ చేసుకునే అవకాశం లేదని చెప్పి, లేదా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా లేరని చెప్పి, మీరు హ్యాపీగా ఉండకూడదు, మీకు మ్యారేజ్ అవ్వకూడదు, అయినా వాళ్ళు కలిసి ఉండకూడదు అనే విధంగా వాళ్ళు మ్యాన్ మ్యాన్ మేడ్ రిజిస్టర్ చేయాలని అనుకుంటున్నారంట. అదంతా కూడా జరగదండి. వాళ్ళు ఎంత దాక్కున్నారో అని వాళ్ళు అనుకున్న సరే అది ఏమీ జరగదు. వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు అని మీకు తెలిసిపోయింది. త్వరలోనే అందరికీ కూడా దొరికిపోతారు. ఓకేనా? వాళ్ళు ఇదేది కూడా అంతా వేస్ట్ వేస్ట్ ఆఫ్ టైం. మీ డివైన్ అనేది చాలా స్ట్రాంగ్ అండి. మీ విషయంలో మీ డివైన్ స్ట్రాంగ్. మీ సెలబ్రేషన్ ఎవరు ఆపలేరు. హ్యాపీ ఎండింగ్ పక్కా. మీకు వచ్చే సోల్మేట్ మ్యారేజ్ని ఆపలేరు, మీకు వచ్చే ఫ్యామిలీని, మీరు కట్టుకున్న ఇల్లుని ఆపలేరు, స్థలాన్ని ఆపలేరు, పొలాన్ని ఆపలేరు, దేనిని, మీ జాబ్ని ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరండి. డబుల్ కన్ఫర్మేషను, త్రీ సెలబ్రేషన్ పక్కా, టెన్ స్టెబిలిటీ పక్కా, ఫోర్ మ్యారేజ్ పక్కా. ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. అండ్ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అవుతుందా లేదంటే ఖచ్చితంగా అవుతుంది. ఇల్లు కట్టుకోగలుగుతామా లేదంటే ఖచ్చితంగా కట్టుకోగలుగుతారు. అండ్ ఇంట్లో హ్యాపీగా సెలబ్రేషన్ కూడా చేసుకోగలుగుతారు. ఓకేనా? అండ్ బ్యాక్ స్టాంప్ వేయలేరండి. పాస్ట్ పర్సన్ ఏ రకంగా కూడా మీ లైఫ్లో బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఈ జీవిత కాలంలోనే ఎవరు మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయలేరండి. మీకు ఎప్పటికప్పుడు ఏంజల్స్ మెసేజెస్ ఇవ్వడానికి కారణం అదే. ఛాన్స్ లేదు ఈ లైఫ్ టైంలో మీకు బాధపడాలని మీ తలరాతలో లేదండి. మీరు ఊరినే ఇబ్బంది బాధపడద్దు. ఓకేనా? అది వాళ్ళ క్రియేషన్ అంతే. అలా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు సంతోషంగా లేరు కాబట్టి. వాళ్ళు అనుకుంది జరగదండి, ఖచ్చితంగా జరగదు. డార్క్ ఎనర్జీస్ చేస్తే ఏ రకంగా కూడా మిమ్మల్ని సాడ్ చేయలేరు. ఓకేనా? వాళ్ళే మనీ పోగొట్టుకున్నారు, కానీ మిమ్మల్ని సాడ్ చేయలేకపోయారు వాళ్ళు. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరండి. నైబర్ ఫ్యామిలీ మీ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరు. అండ్ వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకుంది బోర్లా పడింది, కొలాబరేషన్ బోర్లా అయింది. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను వాళ్ళ ప్రజెంట్ యాక్షన్స్, వాళ్ళ థాట్స్, వాళ్ళు ఏ ఏ రకంగా చేస్తున్నారు, ఏ రకంగా ప్లాన్ చేస్తున్నారు, అండ్ నియర్ ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, దీని అవుట్కమ్ ఏంటి, మొత్తం కూడా నేను ఓవరాల్గా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, వాళ్ళ సిచ్యువేషన్స్, ఎవరు వాళ్ళు ఇలా డీటెయిల్గా చేస్తున్నానండి. ప్రతి వీడియో కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.